ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు వసంత పంచమి. మరి అమ్మవారికి ఏ ఏ ప్రసాదాలు పెట్టడం వల్ల మనకు మేలు జరుగుతుంది? మరి అమ్మవారి ఆశీర్వాదం అలాగే జ్ఞానాన్ని మనం ఆ తల్లి సరస్వతీదేవి మరి ఆశీర్వాదం పొందాలంటే ఏం చేయాలి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. మరి ఫిబ్రవరి ఐదో తేదీ శనివారం రోజు అంటే రేపే వసంత పంచమి. వసంత పంచమినే శ్రీ పంచమి అలాగే మదన పంచమి అని కూడా పిలుస్తారు. ఇదంతా పక్కన పెడితే రేపు వసంత పంచమిని పురస్కరించుకొని పూజలు అక్షరాభ్యాసాలు చేసేందుకు భక్తులంతా ఇప్పటికే రెడీ అయిపోయి ఉంటారు. చాలామంది జ్ఞాన సరస్వతిదేవి ఆలయం ఉన్న బాసర్కు వెళ్లేందుకు ఏర్పాట్లు కూడా చేసుకుని ఉంటారు. అయితే ఇంట్లో పూజలు చేసుకునేవారు మాత్రం అమ్మవారికి ఎలాంటి పూలతో పూజ చేస్తే, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే మంచిదో కూడా మనం తెలుసుకుంటే మంచిది. ఇక అందరికీ జ్ఞానాన్ని అందజేసే తల్లి సరస్వతీదేవి తెల్లని పద్మములో తెలుపు రంగు వస్త్రాల్లో కూర్చొని ఉంటుంది. అలాంటి తల్లి దయ మనపై ఉండాలంటే తెల్లని పూలతో పూజించడం మంచిదని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే పూజ అనంతరం అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం లేదా నేతితో కూడిన వంటలను ప్రసాదంగా సమర్పిస్తే మరింత మంచిది. ఇక నారికేళం అంటే కొబ్బరికాయ, అరటి పండ్లు, చెరుకు గడలు కూడా సరస్వతీదేవికి చాలా ఇష్టం. వాటిని కూడా అమ్మవారికి నివేదిస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మరి అమ్మవారికి ఇష్టమైన తెల్లని పూలు, ఇష్టమైన ప్రసాదాలతో అమ్మ కృప పొందితే అపారమైన జ్ఞానం మనకు మన పిల్లలకు లభిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రేపే మరి వసంత పంచమి కాబట్టి పూజకు సిద్ధం కండి, అమ్మవారి ఆశీర్వాదం పొందండి. Thank you thank you for watching.
Subscribe now and press the bell icon. Never miss an update.